హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel, నేను మీ ఉపేందర్ని. సో ఈరోజు మన టాపిక్ చూసుకుంటే ధరలు పడిపోవడానికి కారణం ఏంటి, అలాగే మనకి బొప్పాయి తోటకి జరిగిన నష్టం నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, సో వీటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. అయితే ధరలు అనేది నేను చివరిగా తర్వాత చెప్తాను. అయితే మొదటిగా ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మనకి 4-5 రోజుల కిందట క్రితం ఈ వర్ష ప్రభావం ఎక్కువగా నడిచింది. అంటే ఎక్కువగా రావడం వల్ల, గాలిదుమ్ము రావడం వల్ల, ఎక్కువ కిలోమీటర్ వేగంతో మనకి గాలిదుమ్ము రావడం వల్ల కొన్ని బొప్పాయి తోటలు పడిపోవడం జరిగింది. చాలా వరకు నష్టం కూడా రావడం జరిగింది. ఒక ఎకరానికి మనకి ఒక చెట్టుకు వచ్చేసి 40 నుంచి 50 కాయలు ఉన్నాయి ప్రతి ఒక్క చెట్టుకి, అవన్నీ కూడా పడిపోవడం కూడా జరిగింది. అంటే రైతులు అక్కడ ఎంత ఇబ్బందికరమైన విషయం అంటే మనకి ప్రతిదీ కూడా ఒక వీడియో రూపంలో వచ్చింది. అక్కడ నుంచి అక్కడ ఊర్లో సబ్స్క్రైబర్ దగ్గర నుంచి మనకు ప్రతి వీడియో వస్తుంది. నాకు కన్నీరు వస్తుందండి. ఎందుకంటే ఏపీలో మనం చూసుకుంటే కళ్యాణ్ దుర్గ కానివ్వండి, అలాగే మనకి పులివెందుల కానివ్వండి, అలాగే మనకి ఏపీ సైడ్ అనంతపురము, అలాగే విజయవాడ దగ్గర ఒక ఊరుంది, రాజారామ ఏదో ఊరుంది సార్. సో అది కూడా అక్కడ ఊరు నుంచి కూడా మనకి దగ్గర దగ్గర ప్రతి రైతు కూడా అక్కడ నుంచి మనకి ఒక వీడియో పంపారు. ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ యొక్క గాలి దుమ్ములకి తోటలు తోటలు పడిపోయాయండి. ప్రతి ఒక్క డిస్టిక్ సైడ్ కూడా 2000 నుంచి 3000 ఎకరాల దాకా పడిపోవడం జరిగింది. సో దీనికి నేను అడగడం జరిగింది, అక్కడ రైతులకు అడిగితే ఏదైనా సరే నష్టపరిహారం గురించి ఏదైనా సరే ఎవరైనా ఇచ్చారా అంటే మాకు నష్టం గురించి ఎవరు ఏ మాట కూడా ఇవ్వలేదు సార్, మీరే అడిగారు, జస్ట్ మీరు ఒకళ్ళే అడిగారు, ఇక్కడ అడిగే నాదులు కూడా ఇక్కడ లేరు సార్, ఎవరైనా సరే లేరని చెప్పి వాళ్ళు అంటుంటే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనం చేసే ప్రతి వస్తువు కూడా, ప్రతి పంట కూడా ప్రతి కడుపు నింపడానికే కానీ మన స్వార్థం కోసం అయితే కాదు కదా, ప్రతి ప్రజలకి ఇవ్వడానికే కానీ మనమే దాచుకొని తినడానికి అయితే కాదు కదా. వ్యవసాయం అంటే అందరికీ ఉపయోగకరమైన విషయమే కదా. కానీ ఇక్కడ ఆదుకోవట్లేదు ఏ గవర్నమెంట్ కూడా, ఏ రైతు కూడా, ఏ ప్రభుత్వ అధికారి కూడా. మన వీడియో చూసేవాళ్ళు కూడా దయచేసి ప్లీజ్ అండి, ఎవరైనా సరే ఒక అధికారి చూసినా కూడా ప్రభుత్వం చెప్పండి, కొంచెం దయచేసి చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్క పంటకి ఒకటి బొప్పాయి అనే కాదండి, ప్రజెంట్ రీసెంట్గా మొక్కజొన్న కానివ్వండి, బొప్పాయి కానివ్వండి, మునగ చేను కానివ్వండి, అలాగే మనకి ప్రజెంటు మామిడికాయ తోట కానివ్వండి, ప్రజెంట్ ఇవన్నీ వాస్తవం చూసుకుంటే ఈ యొక్క రెండు నెలలు కూడా చెడు వానలు ఎక్కువ వస్తాయి, గాలిదుమ్ము రావడం వల్ల నష్టాలే ఎక్కువ వస్తాయి, లాభాలు అనేది తక్కువ తక్కువ అండి. ఎక్కడో ఏదో ఒక ఊరికి లాభం అంటూ జరిగింది కానీ ప్రతి ఊరికి లాభం అంటూ రాదు. ఎందుకంటే ఏదో ఒక వాన వస్తుంది, గాలి వాన వస్తుంది, మామిడికాయలు మొత్తం రాలిపోవడం కానివ్వండి, ఏదో ఒక రాళ్ళు వాన పడి మనకి బొప్పాయి తోట నష్టం రానివ్వండి, ఇంకా కొంచెం ఎక్కువ గాలి వచ్చి మునగ చేను మొత్తం పడిపోవడం కానివ్వండి, అలా ఇంకా కొంచెం గాలి ఎక్కువగా వచ్చి అలాగే మనకి మొక్కజొన్న మొత్తం పడిపోవడం కానివ్వండి. సో చూసుకుంటే నష్టమే తప్ప ఇక్కడ లాభం అంటూ సమ్మర్ సీజన్కి లాభం అంటూ ఏది ఉండదు. కానీ మనం అనుకున్న విధంగా ఉండదు. రైతు అనేది ప్రతి ఒక్క రైతు లాభం రావాలని చెప్పేసి లాంగ్ టైం పీరియడ్ పంటలు ఉంటాయి కొన్ని. ఇప్పుడు పప్పాయి చూసుకుంటే 15 నెలల పంట, 18 నెలల పంట, ఇలాగే మామిడికాయ చూసుకున్నా కూడా ఎండాకాలమే కాస్తుంది కానీ వానాకాలం అయితే కాయగా మనం చెప్పినట్టు కాయ కదా. సో ఇవన్నీ కూడా మనకి మనం న్యాచురల్గా వచ్చే టైమింగ్ కానీ మనం ఏదో కావాలని పెట్టే టైమింగ్ అయితే కాదు కదా. సో దీనికి గవర్నమెంట్ కూడా ఎలాగంటే ప్రతి సంవత్సరం అయినా సరే ఎప్పుడైనా కానీ ఎక్కడైనా సరే తక్కువ ఏదైనా సరే ప్రాబ్లం వస్తే అక్కడ తక్కువ ఆదుకునేలాగా ఉంటే మీకు దండం అండి. ఎందుకంటే ప్రతి ఒక ఎకరానికైనా సరే ఒక రైతు వచ్చేసి ఒక ఎకరానికి ఖర్చు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎంత అండి, 1 లక్ష నుంచి 3 లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ పెడతారు ఒక రైతు వచ్చేసి. సో ఆ రైతుకి నష్టం వస్తుంది ఏది, ఒక 3 లక్షల దాకా మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక ఎకరానికి ఒక 7 లక్షల సరుకు అనేది అక్కడ తోటలో ఉంటుంది. ఆ 7 లక్షల సరుకు అనేది గాలి దుమ్ము చెడు వానలు రావడం వల్ల, వడగాలు రావడం వల్ల పూర్తిగా రైతు అక్కడ నష్టపోవడం జరుగుతుంది. సో అంత నష్టానికి మీరు అంత భరించలేకపోయినా కూడా మినిమం ఒక బ్యాలెన్స్ అంటే ఎంత అంటే 1 లక్ష రూపాయలు, ఒక 70,000 నుంచి 1.5 లక్షల దాకా కూడా ఇవ్వలేరా మీరు గవర్నమెంట్ అనేది? సో అలా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలా ప్రతి రైతు కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రైతు కూడా జరిగిన నష్టాల నుంచి ఎంతో కొంత బయటపడినా కూడా ఆ కుటుంబానికి ఆదుకున్నట్టు ఉంటుంది కదా మనకి. సో అలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దేనికంటే మించి మనం ఎక్కువ ఏం చెప్పలేము కదా, ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి మనం ఏదైనా చెప్పినా నో జారినా కూడా ఏదైనా సరే జరగడం జరిగింది. సో దానికంటే మించి మనం ఏం చెప్పలేము. కాకపోతే ఒకటే అనేది ప్రతి రైతుకు ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రైతు నష్టపోతున్నారు ఇక్కడ ఏపీ అయినా సరే, టీఎస్ అయినా సరే, ప్రతి పలు జిల్లాలైనా సరే, ఏదైనా సరే ప్రతి రైతు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రజెంట్ రేటు పడిపోవడం కారణం ఏంటంటే ఇక మామిడికాయ సీజన్ రావడం వల్ల, మామిడికాయలు, తర్బూజా, అలాగే మస్కు మిలాన్ ఇవన్నీ రావడం వల్ల కూడా మనకి బొప్పాయి రేటు సడన్గా పడిపోయింది. అంతే అక్కడ దళారులు అక్కడ చూసుకుంటే రోజుకు 5 నుంచి 10 బండ్లు పోయే కాడ మనకి ఒక బండి కూడా అక్కడ సేల్ అవ్వడం కష్టంగా మారింది పొజిషన్. అక్కడ బొప్పాయికాయలు వచ్చేసి మనకి జేసీబీలతో, డోజర్లతో క్లీనింగ్ చేస్తున్నారు. సో అది కూడా మీకు ఒక వీడియో పెడతాను. ఢిల్లీలో ఒక వీడియో వచ్చిందని నాకు రీసెంట్గా ఒక వీడియో వచ్చింది. ఎలాగంటే దారుణమైన పరిస్థితి అక్కడ ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో అక్కడ రేట్ డౌన్ అక్కడ అయిపోయింది. కాకపోతే ఇక్కడ మనం ఏం చేయలేం కదా, పంట అక్కడ రేట్ డౌన్ అయిందని చెప్పేసి ఇక్కడ రైతు బాధ ఎవరు తెలిసిందని ఇక్కడ అందరికీ సేఫ్ జోన్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ రైతు వచ్చేసి ఆ రేట్ డౌన్ అయిపోవడం వల్ల అమాంతంగా 5, 7, 8 రూపాయలు, 5, 6 రూపాయలు అంటే ఏందండి ఇక్కడ రైతుకు వచ్చేది ఏముండదండి. ఇక్కడ ఆ వాడిన మందు కట్టలు కూడా డబ్బులు రావండి తెలుసా. ఒక లారీ నిండా పోతే ఒక 50,000, 60,000, 70,000 వస్తాయి. దేనికి వస్తాయి, దేనికి పనికి వస్తుంది? ఆ సాగు చేయనికి ఒక ఇంట్లో ఒక అమ్మ, ఒక నాన్న, ఒక తమ్ముడు, ఒక చెల్లి, ఒక కుటుంబం మొత్తం కూడా ఆ వ్యవసాయ రంగం చేస్తే మనకి ఆడ వచ్చే ఆదాయం ఎంత అండి? 50,000, 70,000, 1,00,000 రూపాయలు వస్తుంది అక్కడ ఆదాయం వచ్చేసి. అసలు ఎంత దారుణం తెలుసా. మనం వ్యవసాయం అనేది ఈ రోజుల్లో చాలా క్లిష్ట పరిస్థితి, అంటే చాలా దారుణమైన పరిస్థితి వెళ్ళిపోయిందండి. ఎంత అంటే ఆ ఆదాయం అనేది తక్కువ వస్తుంది, ఖర్చు అనేది ఎక్కువ పెరిగిపోతుంది. సో అది చాలా వరకు ప్రాబ్లం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో రైతు కూడా ప్రతి సంవత్సరం నష్టం వచ్చినా కూడా నాకు నష్టం వచ్చింది బాబు అయ్యా అని చెప్పేసి ధర్నా చేసే అవకాశం కూడా ఈ రోజుల్లో లేదు. కారణం ఏందో మీకు చెప్పనా, రైతుకు అక్కడ వెళ్ళరు. ఎందుకంటే రైతులు కదా అక్కడనే ఉండిపోతుంది. నష్టం వచ్చింది, అయ్యో ఈ ఏడు నష్టం వచ్చింది, నెక్స్ట్ ఇయర్ కూడా ఈ టైంలో వేయకూడదు, ఇంకో టైంలో వేసుకొని చెప్పి రైతు రైతే ఆలోచించుకుంటున్నారు. కానీ నష్టం వచ్చింది కదా దాని గురించి ఒక మనం బయటకు వచ్చి ధర్నా చేద్దాము, దాన్ని పోరాడదామని ఒక రైతు కూడా అనుకోలేదు కూడా ఇప్పుడు దాకా. సో అదే రైతులు కాకుండా వేరే వాళ్ళు ఇప్పుడు చూపించండి మీకు, అదే వేరే గవర్నమెంట్, అదే వేరే చాలా చాలా మనుషులు ఉన్నారు ఈ రోజుల్లో. ప్రతి పని చేసే కాడ వ్యక్తులైనా సరే, ఏదైనా వారికి జీతం సరిపోకపోయినా సరే, వాళ్ళకి బేసిక్ సరిపోయినా సరే, ప్రైవేట్గా ఉద్యోగం చేసినా కూడా వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం రావాలని చెప్పేసి, అలాగే వాళ్ళకి జీతం సరిపోతే ధర్నా చేస్తున్నారు ఈ రోజుల్లో బయటకు వచ్చి. సో అలా చేస్తున్నారు వాళ్ళకి. అంటే వాళ్ళకి ఒక న్యాయం, రైతుకు ఒక న్యాయం అండి ఇక్కడ. తెలుసా? వాళ్ళకి జీతం సరిపోయినా సరే ధర్నా చేస్తున్నారు. ఇక్కడ రైతు రేటు కాదు, నష్టం వచ్చినా కూడా ధర్నా చేయట్లేదు. అంటే రైతు ఇక్కడ లాసే వస్తుంది, అసలు లాభం కంటే లాస్ ఎక్కువ వస్తుంది. రైతు ఎప్పుడు కూడా నష్టపోతూనే ఉన్నాడు. బయట రైతు తప్ప అందరు ఇక్కడ బాగుపడుతున్నారు. రైతు చేసే తప్పేందండి? అందరి కడుపు నింపడం ఒకటే, అదే ఒకటే తప్ప. అది రైతు చేసే పని ఏంటంటే ఆయన కడుపు తప్ప అందరి కడుపు నింపుతున్నారు. అయినా సరే రైతుకి ఇక్కడ నష్టం వచ్చింది. కారణం ఏందో అర్థం కావట్లేదు. సరైన మద్దతు ధర ఉండదు, సరైన పంట ఆదాయం ఉండదు, పంట నష్టపరిహారం ఇన్సూరెన్స్ కూడా ఉండదు. ప్రతిదీ కూడా రైతుకి ఒక న్యూస్, బ్యాడ్ న్యూస్ అనేది తప్ప రైతుకి ఇక్కడ గుడ్ న్యూస్ అనేది ఎక్కడ కూడా లేదు. పంట వేసినా కూడా అక్కడ ఆనందకరమైన విషయం అంటూ ఇక్కడ ఏది లేదు రైతుకి. సో నేను రైతులకు చాలా వరకు అయితే నేను కూడా ఒక రైతునే కాబట్టి నేను కూడా బాధపడుతున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ధర పడిపోవడం కానివ్వండి, అలాగే గాలి దుమ్ముల వల్ల చాలా వరకు మా చెట్లు కూడా పడిపోయినాయండి. మా చెట్లు కూడా, మా బొప్పాయి తోటలో కూడా మాది 7 ఎకరాల తోటలో దగ్గర దగ్గర 40 నుంచి 50 చెట్లు పడిపోయినాయి. సో సుమారు కొంచెం లేటే గాలి రావడం వల్ల ఆ కొన్ని చెట్లే పడిపోయినాయి. అదే కొంచెం ఎక్కువ విస్తీర్ణం గాలి వచ్చి ఉంటే సుమారు నేను ఇక సదురుకొని ఇంటికి వచ్చి పండుకుంటున్నాయి ఇక. ఎందుకంటే నష్టం ఎక్కువ వస్తే ఎవడైనా ఏం చేస్తారండి? నష్టం మనం ఎటు చావకుండా బతకలేక అంటే మధ్యలో ఉండిపోతారు రైతులు వచ్చేసి. నష్టం డబ్బులు మొత్తం కూడా పంటలో పెట్టేస్తాము. పంటలో మొత్తం డబ్బులు పెట్టేసి ఇన్వెస్ట్మెంట్ అంటే లాభం కోసం చూసే టైంలో నష్టం వస్తే ఎవరేం చేస్తారండి? అలా కొంతమంది రైతులు ఇలా నష్టపోతూనే ఉన్నారు. సో రైతులు కూడా కొంతమంది ఆదుకోవాలండి. దయచేసి గవర్నమెంట్ ఎంత వీలుంటే అంతవరకు మన వీడియో ఒక ఏ గవర్నమెంట్ ఉద్యోగం అయినా సరే ఒకసారికి ఎవరికైనా సరే రీచ్ అయ్యి ఉంటే ఒక వీడియో అనేది మన వీడియో ఎవరైనా ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రైతుకి, ప్రతి రైతు అండి, అన్ని పంటలు కూడా ఇప్పుడు ఈ సీజన్లకు అలాగే నష్టం అనేది వస్తున్నది. ఇప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. అయితే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు కూడా మన వీడియో చాలా వరకు చూస్తున్నారు. కాకపోతే చూసి వదిలేకుండా లాంగ్ టైం అంటే పూర్తిగా ఒక వీడియో చూస్తేనే మీకు ఆ వీడియోలో ఉన్న అర్థం మీకు తెలిసింది. కానీ ఏదో కొంచెం వినేసి ఏదో ఇది లాంగ్ వీడియో ఉంది కదా అని చెప్పేసి వదిలేసి నాకు ఫోన్ చేయడము, ఎప్పుడు సాగు చేసుకోవాలి ఇవన్నీ అడగడం ఎన్ని తప్పు మాట అండి. ఎప్పుడైనా సరే నేను ఒక వీడియోలో అన్ని విధంగా చెప్తూ ఉంటాను. ప్రతి వీడియోలో కూడా వీడియో చూసి తెలిస్తే మీకే ఒక పంట గురించి మీకు అక్కడ అర్థమైపోయింది. అంతేగాని సగం మొక్క చూసేసి షార్ట్ వీడియో చూసి ఫోన్ చేసి సార్ ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు నాటుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి, ఏంటి చేయాలి, ఇవన్నీ తప్పు మాట అండి. వీడియో తీసేదే మీకోసం. మీరు ఆ వీడియో చూస్తే మీకే అర్థమైంది కదా పూర్తిగా. వీడియో చూడకుండా ఫోన్ చేయడం వల్ల లాభం ఏంటో ఇక్కడ ఏం లేదు. సో వీడియోలోనే ఇంకా క్లారిటీ చెప్పడం జరుగుతుంది. అది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా, అంటే వీడియో లాంగ్ ఉంటుంది కాబట్టి ఓపిక చూడండి, తప్పే ఉంది. చూడడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకెందుకండి. ఇంకో విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది క్యాస్ట్ ఫీలింగ్ కాకుండా దయచేసి ప్లీజ్ క్యాస్ట్ ఫీలింగ్ ఎప్పుడు చూపించకూడదు. ప్రతి రైతు, నేను కూడా ఒక రైతునే కాబట్టి ప్రతి రైతు రైతుకే సహాయపడాలి. సపోర్టింగ్ వల్ల మనం ఇంతవరకు వచ్చాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాం మరి. Bye friends.